కృపా సత్య సంపూర్ణగు మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ రోజున నీ పాదాల చెంతకు చేరుతూ ఉన్నాము. మా దేవుడవు, మా ప్రభుడవు, మా కొరకు ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి మూడో దినాన్ని లేచిన మృత్యుంజయుడా, నిన్ను స్తుతిస్తున్నాం. ఈరోజు నీ ప్రియ బిడ్డలు నీ వాక్యం వినటానికి ఈ యూట్యూబ్ని ఆన్ చేసినారు. ఆన్ చేసిన వీరిని దీవించండి. వారికి నాయన మీ సంపూర్ణమైన జ్ఞానము, సంపూర్ణమైన వాక్ష బలమును అనుగ్రహించండి నాయన. యువతి యువకులను కాపాడండి. వారు చెడిపోతుంటుండగా వారి హృదయాలను అపవాది ఏలుతూ ఉన్నవి. అపవాది నుండి నైనా విడుదల వారు పొందుకునే భాగ్యము దయచేయండి నాయన. ఈరోజు నాయన జన్మదినాన్ని, వివాహ దినాన్ని, బాప్తీసం తీసుకునే రోజుని జ్ఞాపకం చేసుకుంటున్న ఆత్మీయులను మీ నామములో బలపరచండి నాయన. ఎవరైతే గర్భవతులుగానున్నారో పిల్లలు, వారికి సులువైన కాన్పును దయచేయండి. ఈ గర్భకాలమందు వారికి ఎలాంటి రోగాలు, ఎలాంటి భయాలు వాటిల్లకుండా మీ నామములో కాపాడమని ప్రార్థిస్తున్నాము తండ్రి. రోగాలతో ఉన్న ప్రియ సహోదరుల కొరకు, సహోదరుల కొరకు నీ పాదాల చెంతన పెట్టి ప్రార్థిస్తూ ఉన్నాము. ప్రభువా, స్వస్థతపరచు దేవుడవు నీవే, నీవే ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు నైనా. మెడిసిన్ వాడినా నీ కృప లేనిచో ఏది తగ్గదు నైనా. మీ కృపతోనే మాకిచ్చి ఉన్న దానికై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ మహిమ చేత నైనా కాపాడండి, స్వస్థత ఇవ్వండి. ఆసుపత్రులున్న రోగులు ఇంటికి చేరటానికి మీ సహాయము, మీ కృపను దయచేయండి నాయన. ఆత్మదేవ, నిన్ను ఘనపరుస్తున్నాం. పాపికి రక్షణ దయచేయండి. రక్షింపబడిన పాపి లోకమునకు వేరయ్యి మీకు సమర్పించుకుని ప్రత్యేకమైన జీవితాన్ని వారు కలిగి ఉండే భాగ్యము, వాక్ష వివేకమును మీ నామమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈరోజు నీ కుమారుడిని యేసు ప్రభువులో కొరింథీయులకు రాసిన పత్రికలో నుండి వాక్యం వినటానికి సిద్ధపడి ఉన్నాం. మీరు మాట్లాడండి, మీ మాటలు మాకు తెలియచేయండి, మీ యొక్క వాక్యము వెల్లడి చేయండి. మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మీ ప్రార్థన అవసరతలు ఏదైనా నుండి నన్ను 9949830868కి తెలియచేస్తూ ఉండండి. మీ కొరకు అనుదినము ప్రార్థిస్తున్నాము. అయితే అనుదినము వాక్యము మీకు అందించలేని పరిస్థితి కొద్దిగా ఉంది, చింతిస్తున్నాము. మనము కొరింథీయులకు రాసిన పత్రిక ఈ వరుస క్రమంలో ఈరోజు మూడవ సారిగా మీతోటి వాక్యం మాట్లాడుతూ ఉన్నాను. కాబట్టి ఈరోజు శ్రద్ధగా విందాం. అన్నట్టు మీరున్న సంఘాల్లో గొడవలు ఉన్నాయండి.
గొడవలకి కారణం మీరా? సహోదరి, నువ్వు ఉంటున్న సంఘంలో గొడవలు ఉన్నాయా? గొడవలకు కారణం మీరేనా? అట్లయితే సరి అవ్వండి. ఎందుకనంటే ఈరోజు సంఘాలు వెలుపల గొడవలు ఉన్నాయి. వెలుపల గొడవలు తక్కువే ఉన్నాయి, లోపల ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే కపట సహోదరులు సహోదరులు వలన నా ఆధిపత్యం ఉండాలి అని తలంపు వచ్చేసింది. దాని మీదనే ఈ గొడవలు. నేను మీకే చెప్తున్నాను, మీ ఆధిపత్యం కాదు, ప్రభు ఆధిపత్యం ఉండాలి, పరిశుద్ధాత్ముడు ఉండాలి, అప్పుడే అది సంఘం. లేనిచో లోకంలో ఉన్నదట్టుగానే అది ఉంది కానీ, పేరైతే ఉంది కానీ సంఘము కాదు. కాబట్టి సంఘము పవిత్రమైంది, సంఘము శ్రేష్టమైంది. సంఘం ఎదుట పాతాళ లోక ద్వారాలు నిలవలేని శక్తివంతమైన సంఘం. కాబట్టి సంఘము అనే మాటకు నేను నా మనసారా అర్థం చెప్పలేను, అంత భావ గంభీరతమైంది. కాబట్టి శ్రేష్టమైన సంఘం నీ మూలంగా ఏమీ జరగదు, నువ్వేమీ చేయలేవు. గర్విష్ఠురాండ్రు అయితే గర్విష్ఠుడు అయ్యుండి నా ఆధిపత్యమే ఉండాలని నువ్వు అనుకుంటే నష్టం నీకే, సంఘానికి ఏమీ చేయలేవు. ఎందుకంటే సంఘము పాతాళలోక ద్వారాలను ఆర్పగలిగింది, దాని ఎదుటే అవేమీ చేయలేవు. మరి నువ్వెంత సేవకుని గడిబిడి పెడతావు, లేకపోతే తీసేస్తావు, లేకపోతే సేవకుడే మోసపోయి సంఘాన్ని మోసం చేసి వెళ్ళిపోతాడు, లేకపోతే పాడు చేస్తాడు, తినేస్తాడు. ఇది కానీ అతనికే నష్టం, ఆ సేవకునికే నష్టం. మరి సంఘములో సేవకుడు మంచిగా ఉన్నాడు, నువ్వైతే నా కనుసైగల్లో అతడు ఉండాలని అనుకున్నావో నష్టం నీకే. ఎందుకనగా దానికోసము తన కుమారుడు ప్రాణం పెట్టినాడు. దాన్ని ఎవరు ఏమీ చేయలేరు. సంఘం అంటే సంఘమే, అందులో నువ్వు ఒక పాత్ర అంతే. అణిగి మణిగి ఉంటే నీకు మంచిది, లేనిచో నష్టం నీకే. కాబట్టి ఈరోజు గడిబిడిలో ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఈ మాటలు వింటున్నారో జాగ్రత్తగా గమనించండి. అంతేకాదు ఈరోజు మీరు వాక్యాన్ని అంటే కొరింథీయులకు రాసిన పత్రికలో ఉన్న విషయాలు గమనం చేయండి. మనము మొదటి నుండి 7 వచనాల వరకు, 6 వచనాల వరకు ధ్యానించినాం.
ఇక్కడ మనం ఈ మూడో రోజు 7, 8, 9 వచనాలు చదువుకుందాం. గనుక ఏ కృపావరమునందును లోపము లేక మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచున్నారు. మన ప్రభువైన యేసుక్రీస్తు దినమందు మీరు నిరపరాధులై ఉండునట్లు అంతము వరకు ఆయన మిమ్మును స్థిరపరచును. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. కొరింథీ వారు కలహాలతో కూడిన వారే, కానీ అగ్ని వంటి ఆయన మాటను, బండను బద్దలుగొట్టు చుత్తు వంటి ఆయన మాట ద్వారా ఈ సంఘాన్ని ఆయన సరిచేస్తూ ఉన్నాడు. 1 నుండి 9 వచనాల వరకు శుభవచనాలు. ఈ శుభవచనాల్లో వారిని మెచ్చుకుంటూ పూర్వము ఏ స్థితిలో ఉన్నారో ఆ స్థితిలో మీరు ఉండండి అని జ్ఞాపకం చేయటానికి, మీరు నిరపరాధులై ప్రభు రాకడ కొరకు ఎదురు చూస్తున్నారు, మీరు నిందారహితులుగా ఉండాలని చెప్తూ వస్తున్నాడు అపోస్తలుడైన పౌలు. మనం 7వ వచనాన్ని బాగా ఆలోచన చేస్తే, ఏ కృపావరమునందు లోపము లేక, కృపావరములను గురించి కొరింథీ వారికి చెప్పినట్లుగా ఎవరికీ చెప్పలేదు. కాబట్టి ఈరోజు సంఘాల్లో ఉన్న సహోదరులు కృపావరాల గురించి తెలుసుకోవటానికి కొరింథీ పత్రిక దగ్గరికి వెళ్ళవలసి వస్తుంది. కాబట్టి శ్రేష్టమైన సంగతులు పౌలు వీరికి తెలియచేస్తూ ఉన్నాడు. ప్రస్తుతానికి కలహాలతో ఉన్నారు, కానీ కృపావరమునందు లోపము లేక అనే మెచ్చుకోలు మాటను, మెచ్చుకుని మాటను పౌలు చెప్తూ ఉన్నాడు. కాబట్టి లోపం లేదా అంటే 6వ అధ్యాయం 7వ వచనంలో లోపం కనపడుతుంది. ఒకని మీదకు ఒకడు వ్యాజ్యమాడుటయే లోపం. అంతేకాదు, 12వ అధ్యాయంలో కృపావరములు నానా విధములు అని 4వ వచనంలో చెప్పి ఏమంటున్నాడంటే, అందరికి ఆత్మదేవుడు ఒక్కడే అంటున్నాడు, ప్రభు ఒక్కడే అంటున్నాడు. ఆ కింద వచనాల్లో అందరిలో ఇచ్చి అందరిలో జరిగించేవాడు ఆయనేనని తెలియజేస్తూ ఉన్నాడు. అంటే ఈ సంగతులన్నీ జ్ఞాపకం చేయటం ఎందుకు? కలహాలతో ఉన్న వీరిని సరిచేస్తూ ఉన్నాడు. ఇక్కడ కలహాలు ఉన్నాయన్న వార్త ఇంచుమించుగా బయట ప్రాంతంలో ఎఫెసీ పట్టణంలోనూ ఇంకా కొంత ఎదరికి ఈయన వెళ్ళి పౌలు గారు పౌలుతో పలంగొన్న వారు సువార్త అందిస్తున్న కాలంలో ఈ ఊరిలో, ఈ కొరింథీలో, ఈ పట్టణంలో ఉన్నటువంటి సంఘములో ఉన్నటువంటి క్లోయా ఇంటి వారు సమాచారాన్ని పౌలుకి తెలియజేసినారు. బహుశా ఎక్కడో కలిసి ఉండొచ్చు, చెప్పి ఉండొచ్చు. అప్పుడు వెంటనే బండను బద్దలగొట్టు చుత్తు వంటి వాక్యాన్ని పంపుతూ ఉన్నాడు పౌలు. అవునండి, దేవుని మాట హృదయాన్ని సరిచేసేది. దేవుని మాట వినక మునుపు మన హృదయాలు ఘోరమైన వ్యాధితో ఉన్నవి. ఎప్పుడైతే దేవుని మాట వినబడినివో అప్పుడు మనము బండలాంటి హృదయము మారిపోతుంది. సంఘాన్ని సరిచేస్తానికి పౌలు గారు వాక్యాన్ని మాత్రమే వాడాడు. నేను ఈ పత్రికను ధ్యానిస్తూ చాలా సంతోషాన్ని కలిగి ఉంటాను. ఎందుకంటే నన్ను కూడా సరిచేసిన పత్రిక. ప్రస్తుతానికి ఎన్నో గొడవలు, ఎన్నో సమస్యలు సంఘాల్లో ఉన్నాయి. కొందరిని సరిచేయాలని నేను ప్రార్థన చేస్తున్నాను, ఎదురు చూస్తున్నాను వారు ఎప్పుడు సరి అవుతారా అని. ఎందుకనగా కొందరు సంఘాల్లో అమాయకులుగా ఉంటారు. పక్కనున్న సంఘాలలో ఉన్నవారు చొరబడి అమాయకులకు మనస్సును చెరిపేస్తారు. దాంతో ఇతర సంఘాలు, ఈ సంఘాలు కూడా పాడైపోతాయి. కారణం తప్పు ఒకరిది, ఇక్కడ నేరం ఒకరిది. కాబట్టి ఈ పరిస్థితులన్నిటికీ ఈ పత్రిక శ్రేష్టమైంది. కృపావరాలు లోపం లేక మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తున్నారంటూ వారి లోపాలు దిద్దుతున్నాడు అపోస్తలుడైన పౌలు. 8వ వచనంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు దినమందు మీరు ఎలా ఉండాలంటున్నాడు ఆయన? నిరపరాధులు, అపరాధులుగా ఉండకూడదు. ఇప్పుడు అపరాధమైన స్థితిలో ఉన్నారు, మారుస్తూ ఉన్నాడు. 9వ వచనంలో దేవుడు నమ్మదగినవాడు, మీరు నమ్మకముగా ఉండండి. మీరు నమ్మకంగా ఎప్పుడైతే ఉన్నారో ప్రభువు కొరకు బ్రతకగలుగుతారు, ప్రభువు యొక్క సహవాసములో ఉండగలుగుతారు. మీరు గుర్తుపెట్టుకోండి, మొదటి యోహాను పత్రికలో మన సహవాసమైతే తండ్రితోనూ కుమారునితోనూ ఉందని చెప్పినాడు. 7వ వచనంలో ఆయనతో సహవాసము గలవారమై ఉండి మనము చీకటిలో నడిచిన ఎడల అబద్ధికులమని చెప్తూ, ఇప్పుడు ఆయనలో ఉంటే గనుక, ఆయనలో నడిస్తే గనుక అప్పుడు అని అంటూ ఏమన్నాడంటే, అప్పుడు యేసు రక్తము ప్రతి పాపము నుండి నిన్ను నన్ను కడుగుతాదని చెప్పినాడు. దానికి అర్థం సహవాసము ద్వారా, ప్రభువుతో ఉన్న ఫెలోషిప్ ద్వారా నీవు సరిచేయబడతావు. అలాంటి సహవాసం కలిగించడానికే పౌలు గారు ఇందులో కొరింథీ వారికి బోధ చేస్తూ ఉన్నాడు. చక్కని సందర్భాలు ఎత్తి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ పత్రిక అంతా కూడా ఒక పెద్ద ప్రసంగం, అంతేకాదు జవాబులు, అంతేకాదు సూచనలు, అంతేకాదు పౌలు యొక్క తాత్పర్యాలు నేను అనుకుంటున్నాను అన్నాడు. కాబట్టి గొడవలతో ఉన్న సహోదరులారా, సంఘాల్లో ఇడిపోతానికి కారుకులైన మీరు అందరూ ఈ కొరింథీ పత్రికలో ఉన్న సత్యాలు ధ్యానించండి, వినండి, ప్రతిరోజు వినండి. ప్రభు మీ మనసులను మారుస్తాడు. నష్టం మీకు తప్ప, మరలా చెప్తున్నాను, దేవునికి నష్టమేమీ లేదు. కాబట్టి లెక్కడుగుతాడైనా లెక్కలో మీరేమవుతారు? కాబట్టి తగ్గించుకొని ఉండండి, ప్రభువుని హెచ్చించండి. ప్రభు ఈ మాటలు మన హృదయములో నింపి నిండుగా దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.